Manifestation అంటే ప్రకృతి మనము అలానే ఎఫర్ట్ చేస్తున్నాము. manifestation అంటే మనము ఫెయిరీ టేల్ అనుకుంటున్నాము. Manifestation is not a fairy tale. కూర్చొని విజువలైజ్ చేస్తూ వెళ్ళిపోతున్నాము. లేదంటే కొన్ని ప్రాక్టీసెస్ చేసేసి మనది అయిపోయింది, manifestation అయిపోయింది అనుకుంటున్నాము. కానీ అలా కాదండి, అలా కాదు. ఏం చేయాలి మనం? ఎఫర్ట్ ఎవరూ చేయరు. Make it happen. Manifestation is make it happen. అందరం ఏమనుకుంటామంటే it's a fairy tale కదా, కళ్ళు మూసుకున్నాము, కొన్ని ప్రాక్టీసెస్ చేసాము, విజువలైజ్ చేసాము, లేదంటే అఫర్మేషన్స్ చేసాము, డైలీ రోబోటిక్ అఫర్మేషన్స్ చేసాము, చాలా ప్రాక్టీసెస్ చేస్తుంటాం. అవన్నీ చేసేసి మన పని అయిపోయింది manifestation అనుకున్నాం. నో, సూర్యుడిని చూస్తున్నారు కదా, సన్, ప్రకృతిని చూస్తున్నారు, ఏం చేస్తుంది? ప్రతిరోజు కొంచెం కొంచెం ఎఫర్ట్ చేస్తుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సూర్యుడు మార్నింగ్ తెల్లవారినే సూర్యుడు వస్తాడు మనకి. సూర్యుడు వచ్చి మనకి ఇక్కడ ఇక్కడే కాదు, ఇండియాలో ఉంది, అమెరికాలో కూడా సూర్యుడు వస్తున్నాడు. ఆ టైంకి అక్కడికి వస్తున్నాడు, ఈ టైంకి ఇక్కడికి వస్తున్నాడు కదా. అది కరెక్ట్గా ఎలా జరుగుతుంది? It's an effort. అది ప్రకృతి కూడా సీడ్ వేస్తే అది వస్తుంది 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 కదా. ఈరోజు కొంచెం వచ్చింది, అది పెద్ద చెట్టులాగా మారుతుంది. సో it's అది ఏమీ చేయకుండా అవ్వట్లేదు, అది ఎఫర్ట్. అంటే కడుపులో తొమ్మిది నెలలు మోసిన బిడ్డని తొయ్యకుండా బయటకు రాదు కదా, ఎఫర్ట్ లేకుండా బయటికి రాదు. సో it's నేను ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే కాఫీ ఉంది కదా, కాఫీ కాఫీ కప్పు ఇక్కడ పెట్టేసేయండి. కాఫీ కప్పు కాసేపు హాట్ కాఫీని తెచ్చి ఇక్కడ పెట్టాము, అది చల్లగా అయిపోతుంది. That is it's దాన్ని ఏమంటారంటే డ్యూయాలిటీ. Change is permanent. ఇప్పుడు హాట్ కాఫీ ఎప్పుడు అలానే హాట్గా ఉండదు, కోల్డ్ కాఫీ అలానే కోల్డ్గా ఉండదు. కోల్డ్ కాఫీ కొంచెం సేపు అయ్యాక వామ్ లాగా అవుతుంది, లేదంటే హాట్ కాఫీ వామ్ అవుతుంది, తర్వాత కూల్ అవుతుంది, కూల్ అయిపోతుంది కదా. అలానే సేమ్ ఏదైనా చేంజ్తో ముడిపడి ఉంది. చేంజ్ మనకి చేంజ్ అనేది చాలా it's a change is a nature, nature of this universe ఉంటుంది. ఎప్పటికైనా మనకి చేంజ్ అనేది చూస్తున్నారు కదా, ఈ ప్రపంచంలో ఇప్పుడున్నది నెక్స్ట్ మినిట్ ఉండదు. సుఖం దుఃఖం అలా డ్యూయాలిటీస్ అంటే ఏంటి? ఇదే bad good, night day, hot cold dualities ఉన్నాయి. మొత్తం universe లో ఉన్నదే ఇది. కొన్ని కొన్ని ఎఫర్ట్స్ చేస్తాము. అలాగే మనం మానిఫెస్ట్ చేయాలంటే, ఏదైనా గోల్ అచీవ్ చేయాలంటే కూడా మనం రోజు కొంత కొంత కొంతగా మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. దాని గురించి ఆలోచిస్తూ ఉంటే అవ్వదు, విజువలైజ్ చేస్తుంటే కూడా అవ్వదు. ఓన్లీ విజువలైజేషన్, ఓన్లీ ఆలోచించడం, only thinking about it, no. You have to take some action. That is your treasure hunt. Let suppose మీరు అచీవ్ చేయాలనుకున్నారు ఏదైనా goal. Let suppose you are a musician, you are an artist, మీకు ఇలా సోషల్ మీడియాలోనే ఎవరైనా కలవచ్చు, మీరు కొలాబ్ అవ్వచ్చు, మీరు మ్యాచ్ అవ్వచ్చు. సో ఇలా ఏదైనా పాసిబుల్. ఇది without effort it will not possible. If if you make efforts it will possible. Take little steps for it. చిన్న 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 స్టెప్స్ వేసుకుంటూ పిల్లడు వెళ్తేనే నడుస్తాడు, పెద్ద వాడవుతాడు. సో అలాగే మనం కూడా చిన్న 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 స్టెప్స్ తీసుకుంటే మన గోల్ని మనమే అచీవ్ అవుతాము. ఇంకా ఇంకొకటి చెప్పాలని ఉంది ఏంటంటే, ఇప్పుడు మీ ట్రెజర్ హంట్ ఏంటి? మీ అందరికీ కూడా ఒక ట్రెజర్ హంట్ ఉంటుంది కదా. What is your treasure hunt? అది మీరు ఇప్పుడు రియలైజ్ అవ్వండి, ఇప్పుడు ఆలోచించండి. Just put in the comments, కామెంట్స్లో మీరు పెట్టండి మీ ట్రెజర్ హంట్ ఏంటి అనేది. కొంతమందికి అదే చెప్పాను కదా, పిల్లలు బాగా చదువుకొని పెద్దవాళ్ళై గొప్పవాళ్ళు అవ్వాలని, కొందరికి మ్యూజిషియన్ అవ్వాలని, కొందరికి ఆర్టిస్ట్ అవ్వాలని, కొందరికి ఇంకా డాక్టర్ అవ్వాలని, కొందరు ఎగ్జామ్ పాస్ అవ్వాలని, ఏదో ఒక గోల్ అనేది అచీవ్ చేయాలని అనుకుంటారు కదా. అది ఏంటిదని కామెంట్స్లో మీరు రాయండి. ఇదే మీ this is the starting, start అవుతుంది. మీరు కామెంట్ చేయండి, ఇప్పటి నుంచి మీకు స్టార్ట్ అయిపోతుంది. This is the starting point of your goal, your treasure hunt. The game game ఏంటంటే ఇప్పుడు ఈ ప్రపంచంలో మ్యాట్రిక్స్లో నడిచేది గేమ్లో ఏంటి భాగం అంటే ఎఫర్ట్ మాత్రమే. కర్మ అంటే మీరు భయపడకండి. ఎఫర్ట్ అంటే ఇప్పుడు మీ పిల్లలు కూడా అదే నేర్పించేస్తారు, ఎఫర్ట్ చేయాలి అది ఇది అని కాదు. ఎఫర్ట్ అంటే మళ్ళీ భయపడతారు. ఎఫర్ట్ అంటే అది కాదు. ఎఫర్ట్ అంటే it's you can make hard work, you can make smart work. So పిల్లలకి స్మార్ట్ వర్క్ అనేది నేర్పించండి. అంటే ఇప్పుడు ఎఫర్ట్ చేయాలి అని మనము నేర్పుదాం కదా, ఇలా గోల్ అచీవ్ చేయాలంటే మనం ఇలాగ మేనిఫెస్ట్ చేయాలంటాం కదా, ఎఫర్ట్స్ చేయాలంటాం కదా. అంత ఎఫర్ట్స్ మీద పెట్టకుండా వాళ్ళకి ఏంటంటే అదొక బర్డెన్ లాగా అయిపోతుంది. సో వాళ్ళకి కూడా ఒక ప్లే వేమే అనమాట, ఒక ప్లే వేమే, it's a smart game అని చెప్పి ఆ గేమ్ వాళ్ళు ఆడేలా చేయాలి. సో మనందరం కూడా ఈ మ్యాట్రిక్స్లో ప్లేలో ట్రెజర్ హంట్ కోసం మనం పరిగెడుతున్నాము. సో ఈ ట్రెజర్ హంట్లో మీ ట్రెజర్ హంట్ ఏంటి, మీరు ఏం కావాలనుకుంటున్నారు? ఒక హౌజా, ఒక లవ్ సక్సెసా, ఒక కెరియర్ సక్సెసా, హెల్త్ కావాలనుకుంటున్నారా, ఏం కావాలనుకుంటున్నారు ఈరోజు ట్రెజర్ హంట్లో మీరు కూడా తెలియచేయండి కామెంట్స్లో. అది మీకు ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది, దాని ఎఫర్ట్ కూడా ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేయాలి. Thank you, thank you so much. Thank you universe, thank you all, thank you.